ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ శివరాత్రి కాబట్టి మా వీరభద్రస్వామి గుడి కాడికి అయితే వచ్చాం. చూసారు, ముందేంటి దేవుళ్ళని చూపిస్తున్నారు అంటున్నారా? ముందు దేవుళ్ళతో మొదలవుతుంది కానీ దేవుళ్ళతోనే చూపిస్తున్నాను. చూసారా, ఇవాళ చాలా మంచి రోజు, అందరికి కూడా ఇష్టం. ఇవాళ శివరాత్రి చాలా మంచిగా ఉంటుంది. శివరాత్రికి ఎంతమందికి ఇష్టమైంది కామెంట్ ఎట్టండి కూడా. చూసారా, ఎలా డబ్బులతో డెకరేషన్ చేశారు, ఆశ్చర్యం. చూసారా, నీట్గా అయితే ఎలా అయితే నీట్గా అయితే తయారు చేశారు అన్నమాట పువ్వులతో. చూసారా, అదిగోండి నీట్గా మనకైతే డబ్బులతో తయారు చేశారు. 500, 100 అలాగా 20, 10 అలాగ నోట్లతో అయితే తయారు చేశారు అన్నమాట. అదిగోండి బాగుంటుంది, నీట్గా అయితే ఉంది. శివుని అయితే ఎంత నీట్గా ఉన్నారో, డబ్బులతో అయితే తయారు చేశారు, చాలా బాగుంది. పైన గుమ్మాలు కూడా ఎంత ఇచ్చేసారు అన్నమాట. చాలా శివరాత్రి కాబట్టి. ఇదిగోండి ఎంత నీట్గా ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. వీళ్ళైతే ఇప్పుడు అయితే ఇవాళ 6 కాడ నుంచి రేపు 6 దాకా భజన ఆఫ్టర్ లేకుండా చేస్తూనే ఉంటారు మనకు. ఇప్పుడు మనమైతే అలాగుండరు, పొద్దున్నుంచి సాయంత్రం దాకా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి అలాగా అలా చేస్తూనే ఉంటుంది. ఈయన అయితే అలసిపోయారు అన్నమాట కొట్టి కొట్టి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మాట్లాడతారు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మన శివుడిని అయితే ఇక్కడైతే అభిషేకం చేస్తారు మనకి. ఇంకోండి, శివ అంటే అందరికి ఇష్టం. శివుడు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉండరు, అందరికి ఇష్టం శివుడు అంటే. చూసారా, ఇంకోండి ఈ శివుడి మంచి ఈ శివుడిని మనం తలుచుకుంటే మన కోరికలు తీర్చారు. చూసారా, ఆయన పెద్ద దేవుడు. చూసారా, ఇప్పుడు శాంతం అయిపోతుంది. చూసారా, ఒకే దెబ్బలో మనకైతే చీకట్లో అడిపోయింది. ఆ చీకట్లో చూసారా ఉన్న ఏనుగులు ఎట్టాం, అన్నీ బాగా చేసాం. డెకరేషన్ దీపాలు పెడతారన్నమాట కర్రల మీద, ఇవన్నిటి మీద దీపాలు మట్టుకి కన్ఫామ్గా ఉంటాయి. అదిగోండి శివుని, అదిగోండి దీపాలు, పెద్ద దీపాలు. ఇంకోండి, చెప్పిన ఒకళ్ళు అయితే ఎక్కి మనకైతే దీపాలు అందిస్తున్నారు. అదిగోండి కర్రలు, కర్రల మట్ట ఆ దీపాలు ఎట్టి తయారు మరి అలాగే దీపాలు ఎట్టి పొద్దున్న దాకా అయితే ఉంటాయి. నూనె వేస్తూ ఉంటారు. అదిగోండి, నూనె వేస్తూ ఉంటే ఇవి ఆరిపోకుండా అయితే నీట్గా నీట్గా అయితే ఉంటాయి, ఆరిపోకుండా ఉంటాయి. నూనె అప్పుడప్పుడే వేస్తాం మేము. కాకపోతే ఇది ఎవరి శివుడు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, చీకటి పడింది కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళు అక్కడ చేస్తారు శివుడిది. చూసారా, ఇందా చెప్పాను కదా చాలా పొద్దు 6 కాడి నుంచి ఇక్కడ దాకా ఉంటుందని. అదిగోండి, మన దేవుడైతే బాగా డెకరేషన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డెకరేషన్ మీకు ఎలాగుందో చూసుకోండి. ఈ వీడియో కానీ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి.